వికారాబాద్ జిల్లా పరిగి పరిసర ప్రాంతాల్లో భూ ప్రకంపనలు. 2 నుండి 3 సెకండ్లు కంపించిన భూమి. రంగాపూర్, బసిరెడ్డిపల్లి, న్యామత్ నగర్లలో ఇళ్ల నుంచి బయటకు వచ్చిన జనాలు. తెల్లవారుజామున 3:47 సమయంలో భూకంపం సంభవించింది. భూ ప్రకంపనలపై గుంపులుగా చేరి చర్చించుకుంటున్న జనాలు. భూ ప్రకంపనలపై అప్రమత్తమైన అధికారులు. బసిరెడ్డిపల్లికి చేరుకున్న పోలీసులు. గ్రామస్తులను ఆరా తీస్తున్న పోలీసులు.
4 గంటల రాత్రికి లేచినాము. లేస్తే గలగల వణికింది. రెండు మూడు బండలు పడ్డాయి. ఏందబ్బా అని చూసినాము. రెండు మూడు బండలు పడ్డాయి.
ఏదో చూసి అందరూ పబ్లిక్ అంతా ఇక
ఆ టైం లేచి చూస్తే 3:50 అయింది. 2 మంత్స్ సౌండ్ వచ్చింది సార్.
కంపించింది, ఇట్లయింది అట్లయింది అన్నప్పుడు అప్పుడు అందరికి అర్థమైపోయింది.
2 మంత్స్ సౌండ్ వచ్చింది.
ఆ టైంలో అర్థమైపోయింది.
పెద్దగా ఏర్పడలేవు.
తెలుసు సార్, అప్పటికి ఆల్రెడీ మేము మేల్కొనే ఉన్నాము ఆల్రెడీ.
అంటే కదిలిచ్చింది సార్, ఆల్రెడీ కదిలిచ్చింది, ఇట్లా జలికిచ్చింది ఆల్రెడీ.
బీరువాల మీదకి వెళ్ళి భోగానికి అవి పెట్టి కింద పడ్డాయి.
కింద పడే
ఏందని చూస్తే పిల్లాయేమో అనుకున్నాం సార్ మేము, మాకు తెలియదు కదా. లేదు చూస్తే భూకంపం అని చెప్పి పిల్లలు అరే ఇది భూకంపం ఎక్కడ ఊపినట్టు అవుతున్నది, ఇదేదో షేక్ జరుగుతుంది, భూకంపం చిన్న ఉన్నప్పుడు వచ్చింది అట్లా అని చెప్పి పిల్లల్ని ఇట్లా బయటకు తీసుకుని వెళ్ళాము ఇక.
ఇక్కడ ఎంట్రన్స్ లో ఆల్రెడీ పబ్లిక్ అంతా బయటకు వచ్చింది సార్ మొత్తం.
రాత్రి 3:58 ఇట్లా ఒకటి చప్పుడు వచ్చింది. 2-3 సెకండ్లు భూకంపం వచ్చింది, మళ్ళీ వెళ్ళిపోయింది.
అంటే భూకంపమే అనుకున్నారా? ఎట్లా ఎట్లా గుర్తు?
మేము ఏదో ఒకటి యాక్సిడెంట్ అయిందా ఏంది, మెయిన్ రోడ్డు మీద ఉన్నాం కాబట్టి యాక్సిడెంట్ అనుకున్నాం. కానీ బయటికి వెళ్ళి చూస్తే అది భూకంపం లాగా వచ్చింది, మొత్తం కదిలినాయి.
ఆ! ఇల్లులకెళ్ళి అందరు బయటకొచ్చారు.
బయట అందరు ఇంటిలోకి వెళ్ళి బయటికి వచ్చారు అంతా.
హ్మ్.
నా పేరు బాలయ్య, బసవపల్లి గ్రామం. భూమి కదిలింది. పండుగ దుప్పటి కదిలిన కదిలిన గిన్నెలు ఇట్లా దడుమని కింద పడ్డాయి.
హ్మ్. హ్మ్. ఎన్ని గంటలకు?
3:30 4 గంటల మధ్యలో 2 సెకండ్లు ఇట్లా కదిలింది భూమి.
హ్మ్. హ్మ్. హ్మ్.